బిగ్ బాస్ సీజన్ 8 లో నిఖిల్ గెలవాలని కోరుకున్న వాళ్ళకంటే నిఖిల్ కావ్యాలు కలవాలని కోరుకున్న వాళ్ళే ఎక్కువ. అయితే తాజాగా ఆదివారం విత్ స్టార్ మా పరివార్లో ఇద్దరూ కలిశారు. అయితే కావ్య మొహం వైపు కూడా చూడడానికి ధైర్యం చాలక నిఖిల్ కళ్ళజోడు పెట్టుకుంటే తన మాజీ ప్రియుడు అడుగు దూరంలో ఉన్నా కూడా కనీసం మొహం కూడా చూడలేదు కావ్య. అయితే వీళ్ళిద్దరిని ఎదురెదురుగా పెట్టి మాట్లాడడానికి చాలానే ప్రయత్నం చేసింది శ్రీముఖి. అయితే కావ్య మాత్రం చాలా కోపంగా చూసింది. కనీసం నిఖిల్ ని చూడడానికి కూడా ఇష్టపడలేదు. నిఖిల్ నవ్వుతానే కనిపించాడు, కానీ కావ్యకి మాత్రం కన్నీళ్ళు ఒకటే తక్కువ అన్నట్టుగా చాలా దిగులుగా కనిపించింది. తెగిపోయిన బంధం మళ్ళీ అతుక్కునే ప్రసక్తే లేదు అన్నట్టుగా కనిపించాయి కావ్య చూపులు. హౌస్ లో ఉన్నప్పుడు కావ్యపై తెగ ప్రేమ నటించేశాడు నిఖిల్. ఒక రకంగా నిఖిల్ విన్నర్ అయ్యాడంటే కావ్య గురించి చెప్పిన 77వ ఎపిసోడ్ కూడా ఒక కారణం. ఈ ఎపిసోడ్ లో నిఖిల్ ఆట మొత్తం తన వైపు రన్ అయ్యేలా అద్భుతంగా నటించాడు నిఖిల్.